ఇంట్లో అసలు ప్రశాంతత కరువు అవుతోంది అనుకోవడానికి మెయిన్ మూల స్తంభాలు భార్యాభర్తలు. అయితే భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు వస్తూ ఉండడం, గొడవలు అంటే ఆటోమేటిక్గా బయటకు వెళ్తున్న ఆ మైండ్లో ఆ ఇష్యూనే రన్ అవుతూ ఉంటుంది. దానివల్ల ప్రశాంతత కూడా కోల్పోతూ ఉంటాం. అయితే ఇలాంటి చీటికి మాటికి తగాదాలు కానీ అసలు భార్యాభర్తలు సఖ్యంగా ఉండాలంటే తంత్రపరంగా ఏదైనా పరిహారం ఉందా గురుజీ?
తంత్ర జ్యోతిష పరంగానే అడిగారు కాబట్టి వైవాహిక జీవితంలో వివాహ నిర్ణయం జరిగేటప్పుడు వ్యక్తిగత జాతకాలు చూసుకోవాలి. 70% కానీ మా జాతకాలు కలిసాయంటే వాళ్ళకి 100% కలిసినట్టే. ఎందుకంటే 100% ఎవరికి కలవు.
ఓకే.
70% కలిస్తే వాళ్ళు సక్సెస్ఫుల్ కపుల్స్ అవుతారు. అలా కలవకుండా అమ్మాయి ఎర్రగా ఉంది, కట్నం ఇస్తున్నారు, కళ్యాణ మండపం దొరికింది, రేపు నెల ముహూర్తాలు ఉన్నాయి, ఈ వీటికి ప్రాధాన్యత ఇస్తారు.
అవును. ఈ మధ్యకాలంలో అమ్మాయిలు కూడా దొరకట్లేదు అసలే.
ఈ వీటికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఏమవుతుంది, వాళ్ళ కలిసిమెలిసి బతకగలుగుతారనే దానికి ప్రాధాన్యత ఇవ్వకుండా వీటికి ప్రాధాన్యత ఇస్తారు. ఒక 6 months అయిన తర్వాత ఆమె ఎనర్జీ ఈయనకు, ఈ ఎనర్జీ ఆమెకు ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. దానికి 6 నెలలు పడుతుంది.
ఓకే. ఆహాహా.
ఈ 6 నెలల వరకు వీళ్ళు ఆ ఇంటికి డిన్నర్కి పోవడము, ఈ ఇంటికి డిన్నర్ పోవడంతో అంతా బాగానే ఉంటారు, చిలక గోరింకల్లాగా ఉంటారు. 6 నెలల తర్వాత క్వశ్చన్స్, ఆన్సర్సు, టెస్ట్ మ్యాచ్లు, వన్ డే మ్యాచ్లు, 20-20 మ్యాచ్లు స్టార్ట్ అవుతాయి.
అవును.
అప్పుడు నిజమైనటువంటి వీళ్ళకి అండర్స్టాండింగ్ ఎంత ఉందో తెలుస్తుంది. అంటే ఇక్కడ వీళ్ళ ప్రాధాన్యత దేనికి ఇవ్వలేదు, జాతకాలకు ఇవ్వలేదు. అక్కడే జరిగింది మొదటి మిస్టేక్.
ఓకే.
ఆ మిస్టేకు చేయకుండా అది పర్ఫెక్ట్గా చూసుకుంటే ఇంకా వాళ్ళు చెట్టు కింద ఉన్న పార్వతీ పరమేశ్వరులాగా ఉంటారు. అంటే భార్యాభర్తలు ఎక్కడైతే కలిసిమెలిసి సంతోషంగా ఉంటారో అక్కడ కైలాసం ఉన్నట్టే అని పెద్దలు అంటారు.
అవును.
కాబట్టి వీళ్ళకి సరిలేదనుకోండి, ఎంత కట్నం వచ్చినా అది బర్న్ అయిపోతుంది. ఎంత వీళ్ళు గ్రాండ్గా 2 కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసినా వీళ్ళకి మ్యాచింగ్ సరిలేకపోతే గొడవలే పడతారు.
అయితే marriages are made in heaven అంటారు కదా.
అవును
సో పెళ్ళిళ్ళు అనేవి స్వర్గంలో నిర్ణయించబడతాయి. మనం ఎన్ని చూసుకున్నా కూడా కొన్ని కొన్ని తప్పిపోతాయి. ఎవరికి ఎవరికి లింక్ ఉందో వాళ్ళే కలుస్తారు.
అవును.
మరి అలాంటి సందర్భంలో ఈ జాతకాల పొంతన గురించి మీరేమంటారు?
ఈ జాతకాల పొంతన అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టు మేము ఎన్ని మాట్లాడినా marriages are made in heaven. వివాహము, సంతానము, మరణము, జననము దైవ నిర్ణయాలు, అవి మానవ నిర్ణయాలు కావు.
అవును.
ఎవరు ఎవరితో రావాలో, ఎంతకాలం వాళ్ళు ఒక బ్యాలెన్స్ వాళ్ళతో కలిసి ఖర్చు పెట్టాల్సిన కష్ట సుఖాలు ఖర్చు పెట్టేసి పోవాలి. కాబట్టి ఇక్కడ రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయన ఒక మాట ఉంది.
అవును. అవును.
అంటే రుణముతో స్టార్ట్ అవుతుంది శ్లోకం. రుణానుబంధంతో. పశు అంటే సంపద, పత్ని అంటే భార్య లేదా భర్త, సుత అంటే పిల్లలు, సుతాలయ అంటే బంధువులు, పిల్లలు బంధువులు అందరూ కలిసి.
పిల్లలు.
ఇది రుణము, బ్యాంకు ఒక అప్పు లాంటిది.
ఓకే.
ఎంతవరకు రుణం ఉందో?
మనం మొదటి అప్పుల వల్ల మన పిల్లలే,
<chuckles>
వాళ్ళకి అడిగడిగి తీయిస్తాం, ఇంకేం కావాలి ఇంకేం కావాలి.
హ్మ్.
మొట్టమొదటి అప్పుల వాళ్ళ పిల్లలు. అసలు పిల్లల ద్వారా అప్పు లేకపోతే పిల్లలు పుట్టరు, నెత్తి నురుకుంటే పిల్లలు పుట్టరు.
హ్మ్. ఓకే. ఆహా!
పిల్లలు వాళ్ళకి అప్పులు, పిల్లలు అనే వ్యక్తులకు వీళ్ళు అప్పు లేరు.
అంటే గత జన్మలో వాళ్ళకి మనం అప్పుడుంటాము.
పిల్లల రూపంలో ఎవరికి అప్పులేము మనము. ఇది రుణానుబంధంగా వచ్చే పశుపత్ని సుతాలయన వేసినారు శ్లోకం, అది ఏమాత్రం అబద్ధం కాదు.
ఓకే.
కాబట్టి ఎవరు భార్యగా వచ్చి అప్పు మన దగ్గర తీర్చుకోవాలో, ఆమె వచ్చి భర్తగా మనకు అప్పు తీర్చాలో, ఇవి ఇలా ఉంటుంది కనెక్టివిటీ.
హ్మ్.
కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి ఎవరు వాళ్ళు ఇప్పుడు భార్యాభర్తలు గొడవ వచ్చింది, అరుచుకొని కొట్టుకునేదానికన్నా ఇప్పుడు ఈమె చీటీ రాసి నీతో నేను మాట్లాడిన ఒక చీటీ ఆయన ఎత్తనేయాలి, సరే మాట్లాడొద్దని ఆయన ఒక చీటీ రాసి ఈమె ఎత్తనేయాలి.
హ్మ్.
ఒక 3 రోజులు చీటీలతోనే మాట్లాడుకోవాలి వాళ్ళు. నాలుగో రోజు ఆటోమేటిక్గా అండర్స్టాండింగ్ వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఆ పక్కనింటికి ఈ పక్కనింటికి తెలిసేట్టుగా అరుచుకుంటారు.
అవును.
అప్పుడు వాళ్ళు ఏమంటారు, పెద్దలు ఏం చేస్తున్నారు ఇక్కడ, మేము మా అమ్మాయిని ఎట్టటో సాకాము, అట్ట సాకాము ఇట్ట సాకాము, మా అమ్మాయిని రాసి రంపాన పెడుతున్నారు అంటే సర్ది చెప్పే విధానాలు మర్చిపోయేసి మేము అలా సాకాము ఇలా సాకాము సర్దుకొని పోవమ్మా అని చెప్పి అతను చెప్పాల్సిన విధంగా అతను చెప్పే విధంగా లేకుండా నువ్వు ఉండు, నువ్వు బెట్టుగానే ఉండు, ఆడదాని దగ్గరికి ఎప్పుడైనా మగవాడు రావాల్సిందే, నువ్వు అలాగే ఉండు అని ఆమెను వెనక్కి తీస్తున్నారు.
హ్మ్. అవును. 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 హ్మ్.
ఇక్కడేముంది, మగవాడి దగ్గర ఎప్పుడైనా ఆడది రావాల్సిందే, నువ్వు ఇలాగ ఉండి ఇతను లాగుతున్నారు.
అవును.
సరే మీ మాట ఏంటని ఈమె వాళ్ళిద్దరు అలా ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఆముదంతో వెలిగే దీపంలో పెట్రోల్ పోస్తున్నారు, సమస్య ఇంకా పెద్దది చేస్తున్నారు పెద్దవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళిద్దరూ వాళ్ళ దాకా పోనీయకుండా వీళ్ళిద్దరు కూర్చొనేసి మనం పరిష్కరించిన మార్గం ఏంటి, వయా మీడియా సొల్యూషన్ ఏంటి, వీళ్ళు ఎందుకు మాట్లాడుకోరు?
హ్మ్. అవును.
దానికి వీళ్ళు అవకాశం ఇవ్వడం లేదు.
ఈగోస్. ఈగోస్ కొంచెం. హ్మ్.
ఎదురుంటేమో నక్లెస్ తీసింది, వాళ్ళకుంది తీసుకున్నారు, అంటే మనం తీసుకున్న రూల్ ఏమైనా ఉందే అంటే వాళ్ళని చూసి నక్లెస్ కొనుక్కునే పరిస్థితిలో మనం ఉన్నామా?
హ్మ్. హ్మ్.
దానికి గొంతెమ్మ కొరకులో పోకూడదు. మనకు ఉన్నప్పుడు మనం తీసుకుందాం అనుకోవాలి, కానీ మన ఆదాయం ఎంత, దానికి మనం చేసుకోవాల్సిన ఖర్చు ఎంత, ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇతను కూడా పొరపాటు చేస్తే పొరపాటు చేసాను ఒప్పుకోవాలి.
హ్మ్.
చేస్తాను ఏమి అంటే అది ఇంకొంచెం ఎక్కువ అవుతుంది.
అవును.
అంటే భార్య భర్తకు భయపడాల్సిన అవసరం లేదు, భర్తకు భార్య భయపడాల్సిన అవసరం లేదు. ఇద్దరు ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటే చాలు.
యెస్. హ్మ్.
ఎవరు భయపడేదాని కోసం భార్య భర్తలు కావడం లేదు కదా, బెదిరించుకోవడం కోసం కావడం లేదు కదా.
భయంతో రిలేషన్స్ ఉండవు కదా!
ఒకరినొకరు అర్థం చేసుకునే కొద్దికి ఇంకా అక్కడ ముల్లోకంలో ఉన్నటువంటి అద్భుతమైన సుఖాలన్నీ అక్కడే ఉంటాయి.
యెస్. ఓకే.
పొరపాటు చేయకుండా ఎవరు ఉండలేరు,
హ్మ్.
దాన్ని వెంటనే కరెక్షన్ చేసేయచ్చు.
హ్మ్.
ఇవి చిన్న చిన్న విషయాల్ని పెద్దవి చేసుకుంటున్నారని అర్థం నేను చెప్తున్నాను.
అయితే ఇంత నాలెడ్జ్ సంపాదించుకోవాలంటే టైం పడుతుంది. వాళ్ళు కొన్ని కొన్ని చవి చూసేయాలి.
అవును, టైం పట్టేది కాదు, అది చిన్నప్పటి నుంచి అలవాటు పడాల్సిన విషయం. అది పేరెంటింగ్ ఫెయిల్యూర్ కాడి నుంచి ఉంది.
హ్మ్. మరి ఏమైనా తంత్రపరంగా ఏమైనా పరిహారం ఉందంటారా? ఏం చేయాలంటారు?
పరిహారాలు తీసుకుంటే ముందు జాతకాలు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మేము 70% అన్నాం కదా, 70% వచ్చినప్పుడు ఎంత గొడవలు పడినా కానీ మళ్ళీ వాళ్ళే కలుసుకుంటారు.
హ్మ్.
ఓకే.
ఎంత గొడవలు పడినా వాళ్ళే కలుసుకుంటారు 70% వస్తే. గొడవలు రాని వాళ్ళంటూ లేరు. గొడవలు రాకపోతే అదొక దురదృష్టం, గుర్తుపెట్టుకోండి.
ఆహా! గొడవలు రాకపోయినా కూడా.
గొడవే లేకపోతే దానంత బోరు సంసారం ఇంకోటి ఉండదు.
<laughs>
గొడవ పడే భార్య, సతాయించే పిల్లలు, మనల్ని చూసి ఈర్ష్యపడే బంధువులు, మనల్ని అభినందించేటువంటి మిత్రులు, ఇవన్నీ అదృష్టాలు.
అది నరదృష్టి అయిపోతుంది కదా!
కానీ ఒక కొబ్బరికాయతో తలకాయ తీసుకుని కొడితే సరిపోయింది. కొబ్బరికాయని తలక తిప్పి కొట్టడం వల్ల తలకున్నటువంటి నెగటివిటీ పోతుంది.
అంతేనంటారా? హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా, ఎంతోమంది చేసుకుంటున్నారు.
ఓకే.
ఏ సమస్య లేకపోతే అదే పెద్ద సమస్య. కానీ సమస్య వచ్చినా కానీ దాన్ని ఇంకా పెద్ద పెంచి పెద్ద చేయడం అజ్ఞానం అవుతుంది.
ఆహా! హుహు. హ్మ్. అంటే నరదృష్టి ఎక్కువైపోయినప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకొని
తలకు దిష్టి తీసి
అందరూ నా గురూజీ, లేదంటే ఎవరికి వాళ్ళు, లేదంటే కుటుంబం అంతా భార్యాభర్త ఒకటి అలాగా ఎలాగైనా తీసుకోవచ్చు.
ఎవరికి వాళ్ళు తీసుకోవచ్చు. ఎవరికి వాళ్ళు తీసుకోవచ్చు, లేదా పిల్లలకు పెద్దలు తీయచ్చు.
హ్మ్.
ఇటువంటి చిన్న చిన్న లాజికల్గా కామెడీగా పరిహారాలంతా కూడా చేసుకుంటూ మాకు ఎన్ని గొడవలు వచ్చినా మాకు సమస్య పోతాయి, అవన్నీ కామనే అనుకొని కలిసిమెలిసి అందరూ భోజనం చేస్తూ ఉంటే ఎంత అదృష్టంగా ఉంటుంది అసలు.
హ్మ్. అవును. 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 అవును.
ఇలా కాకుండా వాటిని పెద్ద చేసుకొని జీవితాల్లో అందరూ దూరం, ఒకరినొకరు దూరంగా వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను చిన్నప్పుడు చూసేవాడిని, విలేజెస్లో భార్యాభర్తలు గొడవలు వస్తే ఆయమ్మ ఏమ్మ నువ్వు వెళ్ళొద్దు, నువ్వు అమ్మగారింటి కాడ ఉండు, వాడే రాని నిన్ను ఎత్తుక్కుంటా. ఈ పక్క ఇంకో బ్యాచ్ చేస్తారు, నువ్వు ఇక్కడే ఉండు, నిన్ను ఎత్తుక్కుంటా, నీ భార్య రావాలి, ఎప్పుడు వస్తే అప్పుడే నువ్వు స్వీకరించు. అంటే వీళ్ళిద్దరు కలవకూడదని వీళ్ళ ప్రయత్నం.
హ్మ్.
ఫైనల్గా ఈ విషయం ఐడెంటిఫై చేసినాక మీ మంచి కోసం మేము చెప్పాము, మమ్మల్ని అయితే మేము నిష్ఠూరం చేస్తున్నారు అని అప్పుడు మెల్లగా జారుకుంటారు.
జారుకుంటారు. ఎంతైనా భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తి జోక్యం అనవసరం.
అవకాశం వీళ్ళిద్దరు ఇవ్వకూడదు.
వీళ్ళిద్దరు ఇవ్వకూడదు.
గొడవ పడినారా ఇంట్లోనే ఉండాలి, సుఖంగా ఉన్నారా ఇంట్లోనే ఉండాలి, గొడవ వచ్చిందా మాట్లాడుకోవాలి.
ఎస్. ఓకే.